హా, రాణి, కాస్త కాఫీ పట్టుకురా. పట్టుకురావా? ఏంటే సామాన్లన్నీ విసిరేస్తున్నావు? ఓరిని, ఇప్పటికిప్పుడు ఏమైంది? ఇప్పుడు బాగుంటాయి కదా, ఏమైంది సామాన్లు విసిరేస్తున్నావు? ఏదో ఒకటి చెప్పు. కాఫీ అడిగాను అంతే కదా. మాట్లాడుతుందా? గిన్నెలు విసిరేయడం సౌండ్ ఏనాది? రాణి, కాఫీ తీసుకురా. ఎందుకు తీసుకురావాలా? అదేంటి, నేను మొగుడిని, నువ్వు పెళ్ళాము, రోజు చేస్తున్నావు, తీసుకొచ్చి ఇవ్వాల్సిందే కదా, ఎందుకు బాబు? ఏంటి అంతకుముందు పెళ్ళయిందని నీకు చెప్పలేదా? పెళ్ళయిందని చెప్పానుగా, పెళ్లి చూపులప్పుడే నాకు పెళ్ళయింది అని చెప్పాను కదా. అవును, నాకు పెళ్ళయిందని అప్పుడే చెప్పేశాను, నువ్వే చెప్పలేదని అన్నావు. అవును, నిన్ను రాణిలాగానే చూసుకుంటా అని చెప్పినా కదా, అప్పుడు చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నిన్ను రాణిలాగా చూసుకుంటా అని పెళ్లి చూపులప్పుడు చెప్పింది. ఎందుకు చెప్పినా? అదే చెప్పినా, నాకు రాణి అనే అమ్మాయితోనే పెళ్ళయింది, నేను అందుకే కదా నీకు చెప్పింది, నీకు అందుకనే చెప్పాను పెళ్లి చూపులప్పుడు. నీకేం బాధ లేదు, నీకు అసలు ఎలాంటి కష్టం లేదు, ఎలాంటి బాధ లేకుండా చూసుకుంటా, నేను రాణిలాగా చూసుకుంటా అని చెప్పింది.
Oh my God.
ఎందుకు అనుకుంటున్నావు? నేను రాణి అనే అమ్మాయితోటి పెళ్లి చేసుకున్నా, పెళ్ళి అయింది అని అన్నట్టే కదా. అందుకే కదా పెళ్లి చూపులప్పుడు నేను రాణిలాగా చూసుకుంటాను అని చెప్పింది. అందుకనే నాకు రాణితో పెళ్ళయింది అప్పుడు. ఇంకా ఇది వేరే, నాకు పెళ్ళి అయింది అని వేరే చెప్పాలా? రాణిలాగా చూసుకుంటున్నానంటే పెళ్ళి అయినట్టే కదా. నిన్ను రాణిలాగా చూసుకుంటా అనేది ఎందుకు? ఆ రాణిలాగా నిన్ను చూసుకుంటున్నా అని చెప్పిన. అర్థం చేసుకోరు, పాడలేదు, ఇవన్నీ విసిరేయడాలు ఇవే ఇక. ఆహా, అర్థం చేసుకోవాలి ఒక విషయం చెప్తే. చి, చి, చి.